పరకామణి కేసులోనూ దొరికిపోతానని జగన్ రెడ్డి భయపడుతున్నట్లుగా కనిపిస్తున్నారు. ఆ కేసును బయటకు తీయడం, విచారించడం తప్పదన్నట్లుగా ఆయన మాట్లాడడం సంచలనంగా మారుతుంది. గురువారం బెంగళూరుకు పోయే ముందు ప్రెస్ మీట్ పెట్టడం జగన్ రెడ్డి టైం టేబుల్లో భాగంగా మారింది. ఆ ప్రకారం ఆయన ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి ఎప్పట్లాగే ఆవు కథ వినిపించారు. కానీ అందులోనూ ఆయన తాజా డెవలప్మెంట్స్ తో ఆందోళనకు గురవుతున్నట్లుగా కనిపిస్తుంది. పరకామణి కేసును విచారించడం కూడా తప్పని అంటున్నారు. పరకామణి చోరీలో ఆ రవికుమార్ కేవలం తొమ్మిది డాలర్లే దొంగతనం చేస్తూ దొరికారట. కానీ ప్రాయశ్చిత్తంగా పద్నాలుగు కోట్ల ఆస్తులు టీటీడీకి ఇచ్చారట. అందుకే కేసుని రాజీ చేశారట. మళ్లీ విచారణ చేయడం ఎందుకని జగన్ రెడ్డి ప్రశ్న. జగన్ రెడ్డి అమాయకుడా, లేకపోతే ఆయన మాటలు వినేవాళ్ళు అమాయకులు అనుకుంటారా, లేకపోతే ఆయన మాటలు వింటున్న వాళ్ళని అమాయకులు అనుకుంటారా? ఒక చిన్న క్లర్క్ దొంగతనం చేస్తే పద్నాలుగు కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి తెచ్చిచ్చాడు అంటే ఆ దొంగతనం బహురూపాల్లో చాలా కాలంగా జరుగుతుందని, అలానే ఆ ఆస్తులు సంపాదించాడని అర్థం కాదా? సరే, ఇదంతా పక్కన పెడదాం. అసలేం జరిగిందో దర్యాప్తు చేస్తే తప్పేంటి? రవికుమార్ దగ్గర వందల కోట్ల రూపాయల విలువైన ఆస్తులను వైసీపీ నేతలు రాయించుకున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఓ చిన్న క్లర్క్ టీటీడీకి ఇచ్చింది కాకుండా ఇంకా వందల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? అసలు ఎంత దొంగతనం చేశారు, ఎలా చేశారు, ఎవరెవరు సహకరించారు, ఇవన్నీ తెలియొద్దా? జగన్ రెడ్డి ఈ కేసు దర్యాప్తుపై వ్యతిరేకత చూపుతున్నారంటే కీలక ఫిర్యాదుదారుగా ఉన్న సతీష్ మరణంపై ఇంకా అనేక అనేక సందేహాలు రావడం సహజమే కదా. ఏ కేసు విచారణ జరిగినా జగన్ రెడ్డి భుజాలు తరుముకోవడం కామన్ అయిపోయింది. ఇప్పటికే ఈ కేసులో ప్రాథమిక దర్యాప్తు నివేదిక కోర్టుకు చేరింది. ఈ ప్రెస్ మీట్ లో జగన్ రెడ్డి ఎప్పటిలా తాను అనుకున్నది మాత్రమే నిజమని, ప్రజలంతా కష్టాల్లో ఉన్నారని ఫీల్ అవుతూ ప్రసంగించారు. పునర్దర్శనం మళ్లీ వచ్చే వారం కావచ్చు.